Maha shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి warangal జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఇప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కాళేశ్వరం ముక్తీశ్వర ఆలయం, అదేవిధంగా రామప్ప ఆలయం, అదేవిధంగా పలు ఆలయాల్లో కూడా భక్తులు ఉదయం నుంచే బారులు తీరుతున్నారని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచే పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ శివుణ్ణి దర్శించుకున్నాడు. ప్రస్తుతం మనం చారిత్రక కట్టడ కట్టడమైనటువంటి ఓరుగల్లులోని వెయ్యి స్తంభాల దేవాలయం వద్ద ఉన్నాము. భక్తులు కూడా ఉదయం నుంచే పెద్ద సంఖ్యలో తరలి వచ్చి ఆ రుద్రేశ్వరుని దర్శించుకుంటున్నారు. అసలు ఇక్కడ భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతసేపు సమయం పడుతుంది దర్శనం అని చెప్పి భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
News eighteen ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి రోజున సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి దేవాలయంలో అతి త్రికూటాలయంగా కాకతీయుల యొక్క వైభవాన్ని తెలిసే విధంగా ఉన్నటువంటి ఈ గుడిలో ఈరోజు శివరాత్రి పర్వదినాన కళ్యాణ మండపాన్ని పునర్నిర్మించుకుని ప్రారంభించుకోవడం, ఆ కార్యక్రమంలో మేము పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఇది చాలా విశిష్టమైనటువంటి దినము. ఈరోజు లోక కళ్యాణార్థం శివుడు సాగర మదనం జరుగుతున్నటువంటి క్రమంలో వచ్చినటువంటి కాలకూట విషయాన్ని తన కంఠంలో దాసి అది తన శరీరంలోకి పోకుండా జాగరణ ఉన్నటువంటి సందర్భంలో జనులంతా మేల్కొని శివుని జాగరణలో భాగంగా మనమంతా పాల్గొంటూ ఆయన ఆశీర్వచనాలు పొందేందుకు ఒక చక్కటి రోజు ఇది. ఆయన ఆశీర్వాదం పొందినట్లయితే జన జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి మనకి శివ సాన్నిధ్యము ముక్తి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి పర్వదినం ఇది. అలాంటి పర్వదినం రోజున ఈరోజు ఈ అశేష జనము ఈ ఈ కాకతీయులు నిర్మించినటువంటి సుమారు పదకొండు వందల అరవై రెండు సంవత్సరంలో రుద్రదేవుడు నిర్మించినటువంటి ఈ దేవాలయంలో అంగరంగ వైభవంగా కళ్యాణ మండపాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శివ దర్శనం కోసం, రుద్రాభిషేకం కోసం జనులు సుమారు నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు లైన్లో వేచి ఉండి భక్తి పారవశ్యంతో చేయడం జరిగింది. మేము కూడా ఇక్కడి warangal వాస్తవ్యులమే. సుమారు నాలుగు గంటలు లైన్లో ఉండి చేయడం చాలా అలసట లేకుండా ఉండడం జరిగింది. ఆయన ఈ రోజు శివ ని యొక్క రోజు కాబట్టి ఈ రోజు ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో, శివుణ్ణి ధ్యానిస్తారో, శివుణ్ణి స్మరిస్తారో వారందరికీ కూడా ముక్తి లభిస్తుంది, శివ సాన్నిధ్యం లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు శివనామ స్మరణలో ఉండి ఆయన కృపకు కృపకి పాత్రలు కావాలని మనసారా కోరుకుంటూ ఈ news eighteen ద్వారా అందరికీ మరొకసారి ఈ శివరాత్రి శుభ.
I'm coming this temple first time and it's very nice. And
Darshan was complete.
Yes, completed.
How much time for darshan?
Uh, ten twenty minutes.
Today the Kalyana Mandapam inaugurated. How is it?
Very nice.
Came for first time.
Yes, first time.
How was the temple?
Nice.
Hyderabad. So actually, uh, born and brought up in Karnataka. Uh, come here for the first time for Warangal to see the temple, and it's beautiful. And uh, the queue was long. Uh, it was quite okay, but half an hour for the darshanam, and uh, darshan was also very good. Uh, the Kalyana Mandap also looks pretty good. It's new, looks like new right now, and it's hot, but uh, the darshan was excellent. So I felt good coming over into Warangal. Yeah.
The first time visited the temple.
Uh, yes, it's for the first time.
How is it?
It's good. There are- I mean, all the arrangements and everything are good. Uh, I mean, there is yes.
Today the Kalyana Mandapam inaugurated. How is it after eighteen years?
Uh, I've s- like I've seen from the outside how it was before constructing. I mean, re, uh, before the reconstruction, but now it looks pretty good and it's I mean, uh, pretty uh, what do you call it, clean and neat. The surroundings are clean and neat.
నుండి వచ్చాను. ఎవ్రీ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ ఏం రాము. ఈసారి ఆ, కొంచెం ఇది ఇనాగ్రేషన్ అయింది, ప్లస్ ఇది చూద్దామని చెప్పేసి వచ్చాము. దర్శనం అయిపోయింది ఇప్పుడే, చాలా బాగా అయింది. క్యూ చాలా ఉంది, ఇంత క్రౌడ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ చాలా క్రౌడ్ వచ్చారు. బట్ పర్లేదు, స్పెషల్ ఎంట్రీలో కొంచెం ఈజీగా దర్శనం అయిపోయింది. ఆ, ఈ పర్టికులర్ అకేషన్లో రావడం అంటే ఇది ఫస్ట్ టైం. ఇంతకుముందు నార్మల్ డేస్లో వచ్చాను, చాలాసార్లు వచ్చాను.
స్వామివారిని దర్శించుకోవడం ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది. ఈ maha shivaratri రోజు దర్శించుకోవడం ఇంకా చాలా మంచి ఫీలింగ్.
దర్శనానికి ఎంత సమయం?
హాఫ్ అన్ అవర్ జస్ట్. అది స్పెషల్ ఎంట్రీ క్యూ లైన్లో వెళ్ళాము మేము. నార్మల్ నార్మల్ ఎంట్రీ అయితే చాలా టైం పట్టేలా ఉంది. క్రౌడ్ చాలా మంది ఉన్నారు, బయట బస్ స్టాండ్ వరకు కూడా ఉన్నారు.